శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. ఆదిత్యోర్కో రవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండః సవితా హేళిస్తీక్ష్ణాంశుర్మిహిరో రవిః. యఃకర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధిః ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. 2026వ సంవత్సరం. ఇప్పుడు ఈ సంవత్సరంలో ముందుగా శని ఎట్లా ఉన్నాడో చెప్పుకుందాం. ఏ రాశికి ఎట్లా ఉన్నాడు శని ముందు ముఖ్యంగా మనం చెప్పుకోవాలి. అయితే దానికి ముందుగా ఒక విషయం చెప్పుకుందాం. ఎట్లా అంటే, అసలు 2025 నుంచి 2028 వరకు, 2025 టు 28, 2028 వరకు కూడా గ్రహస్థితులు పూర్తిగా బాగాలేవు. ఈ గ్రహస్థితులు బాగా లేకపోవటం కారణం ఏంటంటే, ముందు స్వార్థం అనేది బాగా ఎక్కువగా పెరిగిపోయింది. ప్రతివాడు ఎట్లా ఉన్నాడంటే, తనకంటే ఎక్కువ వాడిని చూసి వాడిలాగా నేను ఎట్లా అవుతాను. ప్రతివాడు కూడా ఆలోచన ఎట్లా ఉంది, కొన్ని కోట్లు టాటా, బిర్లా ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు, మరి లేకపోతే సినిమా యాక్టర్లో ఉన్నారు, లేకపోతే రాజకీయ నాయకులు ఉన్నారు, వాళ్ళు వందల కోట్లలో ఉంటున్నారు. మనం కూడా ఎట్లా పెరగాలి అనేటువంటి ఆలోచన ప్రతివాడికి వస్తుంది. కొంతమందికేమో ధర్మమైన మార్గంలో వస్తుంది కోట్లు, బిజినెస్ ద్వారా రావచ్చు, బిజినెస్ వ్యాపారం ద్వారా కూడా కొన్ని పొరపాట్లు చేస్తే కూడా రావచ్చు. అదే యాక్టర్లు అనుకోండి, వాళ్ళ మంచి యాక్టర్ అయితే వాడికి ఒక వేషానికి ఎంత తీసుకుంటారు, అట్లా కూడా వాళ్ళు సంపాదించుకోవచ్చు. కానీ మనమందరం కూడా అట్లా సంపాదించుకోవాలంటే అవుతుందా కాదా అనే ఆలోచన లేదు. ఎప్పుడు కూడా ఏమవుతుందంటే, వాళ్ళ పరిస్థితి ఏం చేయాలంటే, ప్రతివాళ్ళు కూడా మనకంటే కింద వాడిని చూసి, మనకంటే తక్కువ వాడిని చూసి మనం బాగున్నాం, మనకంటే కష్టపడేవాడిని చూసి, ఇబ్బంది పడేవాడిని చూసి వాడికి ఏదైనా సహాయం చేద్దాం అనే మనస్తత్వం ప్రతి వ్యక్తికి ఉండాలి. మనకంటే గొప్పవాడిని చూసి మనం వాళ్ళగా ఎట్లా అవుతాం అనుకోవటం మంచిది కాదు. మనకంటే తక్కువ వాడిని చూసి మనం బాగున్నాం, మన చేత సహాయం మనం చేద్దాం అనుకుంటే, దీన్ని చూస్తే కోటీశ్వరుడు కూడా మిగతా వాళ్ళ సహాయం చేస్తాడు.
ఇప్పుడు ఎట్లా ఉందంటే, ఒక పెద్ద వ్యాపారస్తుడు ఉన్నాడు అనుకోండి, అతని దగ్గర ఒక వర్కర్ ఉంటాడు పనిచేసేవాడు. వాడికి నెలకు 25,000 30,000 జీతం ఇస్తారు. ఈ 25,000 30,000 జీతం కరెక్ట్గా నెలకి ఫస్ట్ తారీఖు ఇవ్వడు, మొత్తం ఇవ్వడు. ఎందుకు ఇవ్వడు అంటే మొత్తం ఇచ్చేస్తే మళ్ళీ బయటికి వెళ్ళిపోతాడేమో, సగమే ఇస్తాడు. మళ్ళీ ఫస్ట్ తారీఖు వచ్చే లోపల కానీ మిగతా సగం ఇవ్వడు. సరే, ఫస్ట్ తారీఖు లోపల మిగతా పోయిన నెలవి ఈ రెండో నెల చివరి దాకా ఇస్తే ఈ నెల బ్లాక్ అవుతాయి. అట్లా చేసి ఇట్లా చేసి వర్క్ పనిచేసేవాడికి 2 నెలలు 3 నెలలు సరిగ్గా జీతం ఇవ్వక వీడు బయటికి పోతే బతకలేని బాధ. ఇది మానుకొని వెళ్ళాను అనుకోండి, మరి ఎట్లా జరుగుతుంది? పెళ్ళాం పిల్లలు ఉన్నారు, బతకాలి. ఎట్లా బతకాలి? ఇస్తాలే, ఉన్నవాడే కదా, ఏదో రకంగా ఇస్తాడు, వాడి దగ్గర ఇప్పుడు లేదేమో, తర్వాత ఇస్తాడు ఇస్తాడు వీడు ఆశపడి తినో తినకో పనిచేస్తాడు. వీడి బాధ ఇది. కష్టపడి పని చేసుకునే వాడి పరిస్థితి ఏమిటంటే, తను ఎక్కడైతే పని చేస్తున్నాడో అతను ఇస్తేనే ఇతను బతకగలుగుతాడు, లేకపోతే బతకలేడు. కాదని ఇంకో చోటుకి పోదామా అంటే సగం జీతం ఇవ్వలేదే, వెళ్ళిపోతే అది కూడా ఇవ్వడేమో, ఎట్టా ఒకటో తీసుకుందాం. ఇట్లా జరిగి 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 చివరికి అవుతుంది, 2 నెలలు 3 నెలలు 4 నెలలు ఆపుకుంటాడు. అదే తన దగ్గర వర్కర్ ఉంటాడు కదా, ఆ వర్కర్ దగ్గర నీ వస్తువులు ఏమన్నా ఉన్నాయనుకోండి, ఏదైనా చెడిపోతే ఆ డబ్బులు ఇవ్వు, ఇది బలాన్ని చెడగొట్టావు, ఇది చెడిపోయింది, ఇది 1,00,000 రూపాయల వస్తువు, నీకు 3 నెలల జీతం ఎక్కడ ఇవ్వమంటావా అంటాడు. వీడిని ఈ విధమైన ఇబ్బందులు పెట్టడం ఎక్కువైపోయింది. కొన్ని వస్తువులు ఎట్లా ఉంటాయంటే, సెల్లు ఫోన్ అనుకుందాం కొంతసేపు, ఎంత కొత్త ఫోన్ అయినా ఎలక్ట్రానిక్ వస్తువు ఎడక్కని చెడిపోతుంది. మంచిది కూడా ఇంతలో కూడా చెడిపోతుందేమో అని ఆలోచించట్లే, వాడి చేతిలో చెడిపోయింది కాబట్టి వాడిదే బాధ్యత. ఈ రకంగా ఆలోచించి నే లేకపోతే వాడు బతకలేడు అనుకుంటున్నాడు. నా దగ్గర పనిచేసేవాడు నన్ను వదిలిపెట్టే వాడు బతకలేడని అతను అనుకుంటాడు. వీడేం చేస్తాడు? చూస్తాడు చూస్తాడు, 2 నెలలు 3 నెలలు 4 నెలలు 5 నెలలు చూస్తాడు. జీతం ఇవ్వకపోతే ఏం చేస్తాడు? వాడు మానుకొని బయటికి వెళ్ళిపోతాడు. బయటికి వెళ్ళిపోయి అంత జీతమైన చేస్తాడు. ఈ విధంగా ఎప్పుడు కూడా ఒకటి మనిషికి కావాల్సింది ఏమిటి అనేది ముందు ఆలోచన ఎవ్వరికి ఉండలే.
ఎప్పుడు కూడా మన దగ్గర పనిచేసేవాడు ఉన్నాడంటే వాడు ఫస్ట్ పడుకోకూడదు, వాడు సుఖంగా తినాలి, బతకాలి. కాదు వాడికి ఏదైనా నల్జీతం కాకుండా ఏదైనా కష్టం వస్తే ఇంకా కొద్ది గొప్ప మనం ఇద్దామనేటువంటి మనస్తత్వం ఉండాలి. అట్లా ఉంటే నీ దగ్గర వర్కరు మానుకొని వెళ్ళిపోడు. అదే కాదు నీ వర్క్ ఖచ్చితంగా బాధ్యతగా చేస్తాడు. అది ఆలోచించట్లే. ఎంతసేపు జీతం నువ్వు సరిగ్గా ఇవ్వకుండా వాడిని ఇబ్బంది పెట్టి వాడు వెళ్ళిపోకుండా నీ బ్లాక్ చేస్తున్నాను, వాడే పడి ఉంటాడు అనేటువంటి దురాలోచన. దురాలోచన ఎట్లా ఉంటుంది? వాడిని ఇబ్బంది పెట్టడమే దురాలోచన. దూరాలోచన, దూరంగా ఆలోచించే ఆలోచన ఏంటంటే నువ్వు వాడికి ఇచ్చే జీతం కాక అదే నీ వర్క్ ఇంత చేస్తే నీకు అంత ఎక్స్ట్రా ఇస్తాను రా, ఇట్లా సహకారం చేస్తూ ఉండటం పోయి ప్రతి వాళ్ళకి ఏమొస్తుంది అంటే తన దగ్గర పని చేసేవాడు తను నొక్కేయాలి. తర్వాత ప్రతివాడు కూడా ఏం చేస్తాడు, ఇట్లా చేస్తుంటే నా ఓనర్లాగా నేను కూడా ఉండాలని వీడు అనుకుంటాడు. ఇందువల్ల ప్రతి చోట ఇదే గొడవ. రాష్ట్రంలో ఉన్నవాడు కేంద్రానికి పోవాలనుకుంటాడు, మన దేశం వాడు ఇంకో దేశాన్ని కొట్టాలనుకుంటాడు. ఇట్లాంటి స్వార్థాలు 25 నుంచి 28 వరకు వస్తుంది. దీనివల్ల కొట్టుకోవడం, తన్నుకోవడం, చంపుకోవడం, పొడుచుకోవడం, యుద్ధాలు చేసుకోవడం ఇవి జరుగుతున్నాయి. దీన్ని అరికట్టాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా నువ్వు చేసే పాపం వల్లే ఇట్లా వస్తుంది. ఏ జీవరాశిని కూడా 84 లక్షల జీవరాశులు ఉన్నాయి, నోరు లేని మూగ జీవాలు ఉన్నాయి. ఏ జీవరాశిని కూడా కష్టపెట్టకుండా మనం ఉంటే, అందరూ బాగుండాలని కోరుకుంటే మనం బాగుంటాం, అందరూ బాగుంటారు. ఇది లేకుండా ప్రతి వాళ్ళకి స్వార్థం, అందరికంటే నేను పెరగాలి. ఇటువంటి దురాలోచన వచ్చి ప్రపంచం మొత్తం నాశనం అయిపోవటానికి దగ్గరికి వచ్చింది. ఇదివరకు 2 ప్రపంచ యుద్ధాలు వచ్చినాయి, మూడో ప్రపంచ యుద్ధం వస్తుందేమో అన్నంత భయంకరంగా ఉంది. పైన బంగారం వచ్చేప్పటికల్లా విపరీతంగా పెరిగిపోయింది. పోనీ బంగారం ఒక్క గొలుసు కొనుక్కోవాలంటే 4 లక్షలు అవుతుంది. 4 లక్షలు పెట్టి గొలుసు కొనుక్కొని మెళ్ళో వేసుకుంటే గొలుసు తెంపుకుపోయే దొంగలు తయారైనారు. దొంగలు ఎక్కువైన అయినారు, మంచివాళ్ళు తక్కువైనారు. దీనివల్ల చాలా నష్టం, కష్టం ఎక్కువ అవుతుంది. ఇది బాగా గ్రహించుకొని ఉదార స్వభావం, ఎవరికైనా మనం సహాయం చేద్దాం ఒకటి, నీ ఇష్ట దైవాన్ని పూజిద్దాం ఒకటి, తల్లిదండ్రులకు అన్నం పెడదాం ఒకటి, భార్యను జాగ్రత్తగా చూద్దాం ఒకటి. ఇటువంటి స్వభావాలు మనకు గనక ఉంటే మనకు ఎటువంటి నష్టాలు రావు. ఇట్లా ఉండేప్పుడు జాతకం చూపించుకుంటే మీరు అన్ని విధాలు బాగుంటారు. స్వస్తి. 2000 సంవత్సరం, ఈ సంవత్సరం మొత్తానికి శని ఎట్లా ఉన్నాడు అనేది కావాలి.
శని ఒక రాశిలో 2 సంవత్సరాల 6 నెలలు ఉంటాడు. ఈ శని మార్చి 30వ తారీఖు కుంభం నుంచి మీనానికి వచ్చాడు. శని మీనానికి వస్తే ఈ శని వల్ల వచ్చే ఇబ్బందులు, కష్టాలు ఏమిటి? అసలు శని వల్ల వచ్చే కష్టాలు ఏంటో ముందుగా తెలుసుకోండి. ముందు చెబుతున్నా, శని వల్ల కష్టము ఉంటుంది, సుఖము ఉంటుంది, రెండూ ఉంటాయి. ఎట్లా ఉంటాయి అనే దానికి చెప్పాలి. ఇప్పుడు నువ్వు ఎవరికి ఎటువంటి ద్రోహం పాపం చేయకుండా ఉంటే నిన్ను శని లాభింపజేస్తాడు, నీకు బాగా డబ్బులు వస్తాయి, నువ్వు చేసే వృత్తిలో బాగా పైకి వస్తావు. కానీ నువ్వు ఏదైనా మహాపాపం చేస్తే, కొంతమంది ఉన్నారు, ఒక ఆడ మనిషి ఉందండి, ఎవ్వరు లేనప్పుడైతే ఆ పిల్లని చెడగొట్టేసేస్తాడు, ఎవరు చూడలేదు కదా అనుకుంటాడు. కానీ ఎవరు చూడకపోతే కూడా నువ్వు ఆ అమ్మాయిని చేసిన పాపం అనేది ఏనాడు శని టైంలో నీకు ఇబ్బంది కలుగుతుంది. ఎవరి సొమ్మన్నా దోచుకున్నావు, దొంగతనం చేశావు, ఏలినాటి శనిలో టైంలో నీకు ఇబ్బంది కలుగుతుంది. అదే తల్లిదండ్రులకు అన్నం పెట్టలేదు, ఏలినాటి శనిలో కష్టం వస్తుంది. భార్యని బాగా హింసించావు, భార్యని నువ్వు కొడితే నిన్ను తిరిగి భార్య కొట్టలేదు, ఆడ మనిషి మగవాడిని కొట్టలేదు, ఏం చేస్తుంది? ఏడుస్తుంటూ కూర్చుంటుంది. ఇట్లా భార్యని ఇబ్బంది పెడితే కూడా నీకు ఏలినాటి శనిలో కష్టం వస్తుంది. అయితే అదే శని పట్టాడురా నాకు అంటారు. శని పట్టాడు, ఏ కష్టం వచ్చిందా శని పట్టాడు. శని పట్టాడు అనేది కాదు, శనిని నువ్వు పట్టావు, నువ్వు అర్థం చేసుకోవట్లే. శని నువ్వు పట్టావు, ఎట్లా పట్టావు? నీవు పాపం చేసి ఆ పాపం నిన్ను అనుభవింపజేస్తున్నాడు శని అనేది నీకు తెలియట్లా. శని నువ్వు చేసిన పాపం 30 ఏళ్ళకు ఒకసారి ఏలినాటి శని వస్తుంది. ప్రతి మానవుడికి 30 ఏళ్ళకు ఒకసారి. దాదాపు 60 ఏళ్ళు బతకడమే కష్టంగా ఉంది. అదే 100 సంవత్సరాలు బతికే వాళ్ళకైతే 3 సార్లు వస్తుంది ఏలినాటి శని. ఈ ఏలినాటి శనిలో ఇప్పుడు చాలా కష్టం, చాలా బాధలు పడుతున్నారు జనం. ఇప్పుడు ఏ రాశి వాళ్ళకి శని బాగాలేడు, ఏ రాశి వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, దాని గురించి ముఖ్యంగా చెబుదాం. ఈ వృశ్చిక రాశి ఎట్లా ఉందో చూద్దాం. ఈ వృశ్చిక రాశి దాదాపుగా చెప్పాలంటే పూర్తిగా బాగాలేదు. ఈ వృశ్చిక రాశి పరిస్థితి ఇప్పటికి 4-5 నెలల నుంచి కూడా పూర్తిగా బాగాలేదు. చాలా ఇబ్బందిగా, చాలా కష్టతరంగా ఉంది. సరిగా చెప్పాలంటే ఈ వృశ్చిక రాశికి శని అర్ధాష్టమ, కుజుడు అర్ధాష్టమంలో పడ్డాడు. ఈ కుజుడు వల్ల కూడా చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. ఈ కుజుడు వల్ల ఇబ్బందులు కలుగుతుంటే మరి కుజుడి వల్ల ఏమవుతుంది? దెబ్బలు తగలచ్చు, యాక్సిడెంట్లు కావచ్చు, కనీసం ఏమి లేదు, తాగే నీళ్ళ వల్ల కానీ తినే ఆహారం వల్ల కానీ ఫుడ్ పాయిజన్ కావచ్చు, ఒక దోమ కావటం వల్ల ఏ జ్వరమో రావచ్చు, ఈ రక్త సంబంధమైన వ్యాధులు రావటానికి బాగా అవకాశం ఉంది. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. తర్వాత ధన స్వస్తి.